CITU కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, పునరుద్ధరించాలి ఇరవై తొమ్మిది చట్టాలను. సిగ్గు సిగ్గు కార్మిక వ్యతిరేక మోడీ, కార్మిక వ్యతిరేక మోడీ, కార్మిక వ్యతిరేక మోడీ.
ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకి, ఉన్నత వర్గాలకు ఈరోజు ఊడిగం చేసే పద్ధతుల్లో కష్టజీవుల్ని, శ్రమజీవుల్ని, కార్మిక వర్గాన్ని ఈరోజు కనీస వేతనాలు అమలు జరపకుండా, వాళ్ళ పని భద్రత లేకుండా, చట్టాలని వర్తించకుండా శ్రమ దోపిడీ చేసే పద్ధతుల్లో ఈరోజు నిర్ణయాలు చేస్తూ ఉన్నారు. ఫలితంగా ఈరోజు అట్టడుగు వర్గాల ప్రజల యొక్క జీవన ప్రమాణాలు రోజు రోజుకి పడిపోతా ఉన్నాయి. కొద్ది మంది కార్పొరేట్ కంపెనీల యొక్క ఆదాయాలు మాత్రం లక్షల కోట్ల రూపాయలకు పెరుగుతూ ఉన్నది. దీనికి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుంది. ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికాన్ని, ఈ దేశంలో పెరిగిపోతున్నటువంటి నిరుద్యోగాన్ని తగ్గించే బదులు వాటిని పెంచే పద్ధతుల్లో నరేంద్ర మోడీ యొక్క విధానాలు ఉన్నాయి. ఇప్పటికైనా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం
రెండు వేల ఇరవై నుంచి ఆరు సంవత్సరాల పాటు కార్మిక వర్గం, కార్మిక వర్గానికి మద్దతుగా కర్షక వర్గం కూడా నిలబడి దాన్ని నిలువరించుకున్నాయి. ఈసారి మూడోసారి గెలిచిన తర్వాత ఆ నాలుగు కోడ్లు కూడా తీసుకొస్తా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది వేతన చట్టం కోడు, రెండు వేల ఇరవై పని భద్రత కోడు, రెండు వేల ఇరవైలోనే వాళ్ళ ఆరోగ్య భద్రత కోడు, అదేవిధంగా కార్పొరేట్ వ్యవస్థలకు ఊడిగం చేసేటట్టుగా ఈ నాలుగు కోడులు ఉపయోగపడుతున్నాయి. ఆ నాలుగు కోడులను బీజేపీ ప్రభుత్వం తెచ్చింది. మీ బీజేపీ ప్రభుత్వం యొక్క కుట్ర బుద్ధి ఏందో ఈ నాలుగు కోడుల్ని అమలు చేయటంలోనే ఉంది. అదే ఉధృతమైన పోరాటాలు జరుగుతాయి. తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. మూడవసారి ఎన్నికల్లో కూడా మీకు కనీసం మ్యాజిక్ ఫిగర్ రాకుండా మీరు పొత్తులతో నడుపుతున్నటువంటి పరిస్థితిని మీరు గమనించుకోవాలి.
అధికారంలో వచ్చిన తర్వాత పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోట్లుగా ఇవాళ అమలు చేయడానికి సిద్ధపడ్డది. నవంబర్ ఇరవై ఒకటిన నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ని వెంటనే రద్దు చేయాలని CITU జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఇప్పటికైనా ఈ నోటిఫికేషన్ ని, లేబర్ కోడ్లను రద్దు చేయకుంటే రానున్న కాలంలో ప్రజానీకం, కార్మిక సంఘాలు కలుపుకొని ఈ పోరాటాలను ఉధృతం చేస్తాం. ఇప్పటికైనా కార్మికులు అందరూ ఐక్యంగా ఉండి పోరాటాలకు సిద్ధపడాలని.